Valuable time and everything. So now I would like to call off, I would like to start the meeting. First, I would like to call Sri Balaji Garu on to the dais. He is president of two thousand twenty-four twenty-five this year. Thank you, madam. So,
Rotary friends, thank you for the మీరందరూ విచ్చేసిన మాకు ధన్యవాదాలు. ఇదే సపోర్టు సంవత్సరం అంతా ఉండాలని కోరుతున్నాం. This is also our theme, magic of the Rotary. అది కూడా నిజం కావాలని, మనం క్లబ్ ఉన్నతిగా ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ మహాలక్ష్మి గారు మాట్లాడడం కోరుతున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ కొంచెం కొత్తగా ఉంది, సో అలవాటు అయిపోద్ది. ముందుగా ఛార్జ్ తీసుకున్న అన్నకి congratulations and all the best అన్న. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ కూడా నమస్తే. ముందుగా డాక్టర్స్ అందరికీ హ్యాపీ డాక్టర్స్ డే అండి. అలాగే ఈరోజు చార్టర్డ్ అకౌంటెంట్ డే కూడా, సో వాళ్ళకు కూడా happy. So thank you so much అండి.
Thank you very much. అలాగే బాలాజీ గారు, welcome sir. ఈరోజు నేషనల్ డాక్టర్స్ డే కొద్దిగా ఎందుకు సెలబ్రేట్ చేస్తారో మేము చెప్పుకుంటాం. అదేవిధంగా సిఏ డే, ఇది ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేసినట్టున్నాము. అంతకుముందు ఎప్పుడు కూడా జూలై ఫస్ట్ డాక్టర్స్ డేతోనే స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం మంచి పరిణామం. చార్టెడ్ అకౌంటెంట్స్ డే కూడా ఈరోజు July first national doctors day ఎందుకు సెలబ్రేట్ చేస్తారు అంటే, బిధాన్ చంద్రరాయ్ అని వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ గారు ఉండేది. ఆయన చనిపోయేంత వరకు nearly fourteen years Bengal chief మినిస్టర్గా పనిచేశారు. ఆయన డాక్టర్ గారు. ఆయన పుట్టినరోజు మరియు చనిపోయిన రోజు కూడా జూలై ఫస్ట్. ఆయన టెన్యూర్లో బెంగాల్ హెల్త్ కోసం చాలా కొత్త కొత్త హాస్పిటల్స్, పాలసీస్ స్టార్ట్ చేశారు. ఆయనను స్మరించుకుంటూను జూలై ఫస్ట్ని నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు మన భారతదేశంలో. సో సిఏ డే గురించి మీరు మాట్లాడండి.
ఏ మనిషి అయినా పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు టచ్.
Please, please come all. Sir, please రండి.
రఫీ గారు రండి. పోస్ట్
బావ కళ్ళల్లో ఆనందం చూడండి.
కాదు బాబాయ్ అంటే మళ్ళీ ఆయన ముసలి.
బాబాయ్ గారు తాతయ్య.
రెడీ గారు, ఇది ఇవ్వండి.
రమేష్ అన్న, ఇప్పుడు మీరు మెంబర్గా జాయిన్ అవుతున్నారా? మంచి ప్రపోజల్ సార్.
రఫీ గారు రండి. ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, రండి.